నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసులో మరో కీలక పరిణామం. మరి టీటీడీ కొనుగోలు విభాగం జీఎం సుబ్రహ్మణ్యం అరెస్ట్ని ఏ విధంగా చూడాలి? ఈ ఆకస్మిక అరెస్ట్ దేనికి సంకేతం? మరో పక్కన చూసుకున్నట్లయితే ఈ అరెస్ట్ వల్ల ఈ కేసు ఏ మలుపు తిరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్ సడన్ గా సుబ్రహ్మణ్యం అరెస్ట్ కావడం, మరి ఈ అరెస్ట్తో కల్తీ నెయ్యి కేసు ఏ మలుపు తిరగబోతుంది అంటారు?
ఏ మలుపు తిరగబోతున్నదో నాకు తెలియదు, కానీ నాకు ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమైంది. అదేంటి అంటే, ఇక్కడ ప్రొక్యూర్మెంట్ జిఎం సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేయంగానే ఢిల్లీలో ఉన్న వైవి సుబ్బారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఏంటి సంబంధం? ప్రొక్యూర్మెంట్ జిఎంని అరెస్ట్ చేస్తే ఆయన ఎందుకు ఉలిక్కి పడ్డాడు? ఉలిక్కి పడాల్సిన అవసరం ఏంటి? నువ్వేం చెప్తున్నావు? నేను చేయలేదు, నేను చేయలేదు అని చెప్తున్నావు కదా. లడ్డు కల్తీ అసలు జరగలేదు అని చెప్తున్నావు కదా, నువ్వెందుకు ఉలిక్కి పడ్డావు? ప్రొక్యూర్మెంట్ జిఎంని అరెస్ట్ చేయంగానే ఎందుకు ఉలిక్కి పడ్డావు అనేది ప్రధానమైన ప్రశ్న. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. ఒక్కొక్క అంటే ఈ వ్యక్తులు ఒక్కొక్కళ్ళుగా అరెస్ట్ అవుతూ ఉంటే కేసు ఎంత వేగంగా ముందరికి వెళ్తున్నది అనే దానికి ఈ సుబ్రహ్మణ్యం అరెస్టు అనేది అది ఒక ఉదాహరణ. ఈ జిఎం ప్రొక్యూర్మెంట్ని అరెస్టు చేయటం అనేది నాకు తెలిసి ఈ కేసులో చాలా కీలకమైన పరిణామం. ఎందుకు? ఇంతకు ముందరే వైవి సుబ్బారెడ్డి అంటే అప్పటి టీటీడీ బోర్డు చైర్మన్ అతన్ని పిలిచి ఒకసారి అడిగారు. ఆ తర్వాత ఆ కాలంలో ఈవోగానో అడిషనల్ ఈవోగానో ఏదో ఒక పోస్ట్లో కీలకమైన అధికారిగా పనిచేసిన ధర్మారెడ్డిని విచారించారు. ఈయన మీద ఆయన చెప్పుకున్నాడు, ఆయన మీద ఈయనకి చెప్పాడు. అంతే తప్ప వీళ్ళు అసలు నేరం ఎక్కడ జరిగింది అనేది క్లూ ఇవ్వలేదు. కానీ క్లూ ఇవ్వకపోయినా తెలుసుకోనంత అమాయకులు పోలీసు డిపార్ట్మెంట్లో లేరు. అది వీళ్ళు మర్చిపోయారు. వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టే కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నాన్ని చాలా వేగంగా చేస్తూ ఉన్నారు. ధర్మారెడ్డిని విచారించినప్పుడు నాకేం సంబంధం లేదు, అంతా టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది, టీటీడీ బోర్డు నిర్ణయాన్ని నేను అమలు చేశాను అని చెప్పాడు. వైవి సుబ్బారెడ్డిని ఇంటర్వ్యూ చేసినప్పుడు నాకేం తెలీదు, మొత్తం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్దే బాధ్యత అని చెప్పాడు. అంటే ఏంటి, వీళ్ళిద్దరిలో ఇంత కంగారు కనపడుతున్నది అంటే, ఇంత అంటే వాళ్ళు ఈ నేరం నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు అంటేనే దాని అర్థం ఏంటి అంటే నేరంలో వీళ్ళందరూ పాలు పంచుకున్నారు అని అర్థం.
నేరంలో వీళ్ళు భాగస్వాములు కాబట్టే ఒకళ్ళ మీదకి ఒకళ్ళు చెప్పుకొని పక్కకి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. కానీ పోలీసులు ఎవరు ఊహించనట్టు, అంటే మామూలుగా అందరూ ఏమనుకున్నారంటే ధర్మారెడ్డిని అరెస్ట్ చేస్తారా లేకపోతే సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తారా అన్న చర్చ ఇంతకాలం నడిచింది. ఇప్పుడు ఈ ధర్మారెడ్డిని లేకపోతే ఈ సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తే కేసు అక్కడితో ఆగిపోతుంది. కేసులో మొత్తం లోతుగా విషయాల్ని దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్ళని ప్రశ్నించటం, వీళ్ళ ముందర ఆధారాలని పెట్టటం, ఈ ఆధారాలని క్రాస్ చెక్ చేసుకోవటం, ఇటువంటి పనులన్నీ కూడా పోలీసులు చాలా పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. ఈ పకడ్బందీగా ఈ కేసుల్ని దర్యాప్తు చేస్తున్నారు అనటానికి ఇంకొక తార్కాణం ఏంటి అంటే, వైవి సుబ్బారెడ్డి దగ్గర పిఏగా పనిచేసిన చిన్న అప్పలన అతని అకౌంట్లో 4,98,00,000 రూపాయలు డబ్బులు ఉండటం, ఆ డబ్బుల్లో 5 లక్షలు మాత్రమే అతను ఉంచుకొని మిగిలిన డబ్బులన్నీ కూడా వేరే వేరే అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేయటం, దీనికి సంబంధించిన ఆధారాలు పోలీసుల చేతిలో ఉండటం అనేది అప్పటి నుంచే వైవి సుబ్బారెడ్డికి ఒక రకమైన భయం పుట్టుకున్నది. ఇప్పుడు అకస్మాత్తుగా ఈ ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేసేసరికి ఇప్పుడు ఇంకొక డౌట్ ఏమొస్తున్నది అంటే నా డౌట్, అంటే ఇది ఎక్కడ ఎవరు చెప్పింది కాదు, అక్కడ దర్యాప్తు అధికారులు చెప్పిన విషయం అంతకన్నా కాదు. నా డౌట్ ఏమొస్తున్నది అంటే, ఈ అప్పన్న అకౌంట్ నుంచి మరి ఏదన్నా కొంత అమౌంట్ ఈ జిఎం అకౌంట్కి ఏమన్నా వెళ్ళినయ్యా, అందుకనే ఇంత ఫాస్ట్గా అరెస్ట్ చేశారా అనేది. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఈ అప్పన్నకి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ కల్తీ నెయ్యి సప్లై చేసిన కంపెనీల నుంచి వచ్చినాయి. అంటే ఆ కంపెనీల నుంచి వచ్చిన డబ్బుల్ని మరి ఈ జిఎం గనక తీసుకొని ఉండి ఉన్నట్టయితే నేరమే కదా, ఈ నేరంలో పార్టిసిపేట్ చేసినట్టే కదా. అందుకనే వైవి సుబ్బారెడ్డి ఇంత కంగారు పడిపోతూ ఉన్నాడు. చిన్నప్పన్న అకౌంట్ నుంచి ఎవరికి ఎంత ట్రాన్స్ఫర్ అయింది అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న పోలీసులకి తెలిసి ఉండొచ్చు. కానీ అంతకు ముందరే వైవి సుబ్బారెడ్డికి ధర్మారెడ్డికి తెలిసి ఉండి ఉండవచ్చు. అందుకనే ఎప్పుడైతే జిఎం సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేశారో అప్పుడు వీళ్ళకి భయం మొదలైంది. తిరుమల తిరుపతి లడ్డూలో అసలు కల్తీ జరగలేదు, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్న దుష్ప్రచారం అని చెప్పి ఇప్పటికీ వైవి సుబ్బారెడ్డి అదే పని చెప్తూ ఉన్నాడు, అదే పాట పాడుతూ ఉన్నాడు. జరిగిన నేరాన్ని వేరే వాళ్ళ మీదకి తోసేద్దాము అన్న ఒక కుట్రతోటి, ఒక ఆలోచనతోటి వీళ్ళు ఈ ప్రయత్నాలన్నీ మొదలుపెట్టారు. వైవి సుబ్బారెడ్డి అసలు ఇదంతా కూడా చంద్రబాబు హయాంలోనే జరిగింది అని చెబుతున్నాడు అంటే ఆ విధంగా చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎందుకు చెప్పాలి? కల్తీ నెయ్యి వాడారా వాడలేదా అనే దానికి నువ్వు కట్టుబడి ఉండాలి. అంటే నేను కల్తీ నెయ్యి వాడలేదు అన్నదానికి కట్టుబడి ఉండాలి. నేను కల్తీ నెయ్యి వాడలేదు నేను చైర్మన్గా ఉన్నంతకాలం అని నువ్వు కన్ఫర్మ్డ్గా నువ్వు చెప్పగలగాలి, దానికే కట్టుబడి ఉండాలి. కానీ ఈ నేరాన్ని ఎప్పుడైతే నేను చేయలేదు చంద్రబాబు నాయుడు చేశాడు అని తడవ తడవకి చెప్తూ ఉన్నావో, పదే పదే అదే ఆరోపణ చేస్తున్నావో, అందరికీ అర్థమైపోతూ ఉన్నది ఈ నేరం నువ్వు చేయకపోతే పక్కనోడి మీదకి ఎందుకు తోస్తావు అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్న మాట. ఇక్కడ ఎప్పుడైతే జిఎం ప్రొక్యూర్మెంట్ సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేశారో ఇది ఎవరు ఊహించల. ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళు ఏమనుకున్నారు అంటే ఇదంతా కూడా పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు కాబట్టి మన చుట్టూతానే తిరుగుతుంది, మన చుట్టూ మాత్రమే ఈ కేసు తిరిగితే ఈ కేసుకి సంబంధించిన ఆధారాలు ఉన్న ఆఫీసర్లు సేఫ్గా ఉంటారు, వాళ్ళు మనల్ని కాపాడుకుంటారు అని ఒక రాంగ్ క్యాలిక్యులేషన్ వేశారు. ఇది వాస్తవంగా పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు కాదు కాబట్టి పోలీసులు ఏం చేస్తున్నారు అంటే చాకచక్యంగా ఒక్కొక్కటి కన్ఫర్మ్ చేసుకుంటూ అందులో నేరం చేసిన వాళ్ళని అరెస్టు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆ క్రమంలో ఈ అరెస్టు జరిగింది. ఈ అరెస్టు ఎప్పుడైతే జరిగిందో ఈ పొలిటికల్ బాసులకి ఒక విషయం చాలా స్పష్టంగా తెలిసి ఉండాలి, అర్థమై ఉండాలి. ఏంటి? ఈ కేసులో పార్టిసిపేట్ చేసిన వాడు ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దాకా ఎవ్వరిని వదిలిపెట్టడం లేదు. వీళ్ళు మొత్తం కూడా పోలీసులు తగిన సాక్ష్యాలు ఆధారాలు సేకరించిన తర్వాతే ఒక్కొక్కడిని అరెస్ట్ చేస్తున్నారు అనే ఫ్యాక్ట్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత వీళ్లల్లో భయం మరింత పెరిగింది. ఈ భయం మరింత పెరిగింది కాబట్టే ఈ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. ఈ రోజున జిఎం ప్రొక్యూర్మెంట్ అరెస్టు జరగటం అనేది చాలా కీలకమైన పరిణామం. ఎందుకు అంటే ఎవరైనా సరే, అంటే మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, టీటీడీ బోర్డు సభ్యులు, టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరైనా సరే ఆ నెయ్యిని యాక్సెప్ట్ చేయండి అని చెప్పాల్సింది ఇతనికే. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులో ఉన్న వ్యక్తి కానీ ఎవరైనా సరే ఈ ప్రొక్యూర్మెంట్ జిఎంకి చెపితే తప్ప ఆ నెయ్యి లారీలను అలౌ చేయరు. అందుకని ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జిఎం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతన్ని అదుపులోకి తీసుకోవటం వల్ల ఎవరు ఇతని మీద ప్రెషర్ తీసుకొచ్చారు? ధర్మారెడ్డా, సుబ్బారెడ్డా, భూమన కరుణాకర్ రెడ్డా, లేదు వీళ్ళెవరూ కాదు, అప్పటి సీఎంఏనా జగన్మోహన్ రెడ్డేనా అనే విషయాలు ఈ జిఎం ప్రొక్యూర్మెంట్ దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉండాలి. అందుకని ఇప్పుడు జిఎం ప్రొక్యూర్మెంట్ని ఎప్పుడైతే అరెస్టు చేశారో ఒక్కసారిగా వీళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఈ జిఎం ప్రొక్యూర్మెంట్ సంతకం పెడితే తప్ప ఆ లారీ, అందులో ఈ కల్తీ ఉందా కల్తీ లేదా అనేది భగవంతుడికి తెలుసు, ఆ లారీని అలో చేస్తారు. ఏదైనా అంతే, శనగపిండి కానీ లేకపోతే శనగపప్పు కానీ బియ్యం కానీ ఏవైనా సరే జిఎం ప్రొక్యూర్మెంటు ఆ సంతకం లేకుండా, అతనికి నాలెడ్జి లేకుండా నాసిరకమైన సరుకులు సప్లై చేయటం అనేది it is highly impossible. అందుకని జిఎం ఇతన్ని ప్రొక్యూర్మెంట్ని ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేయటం అనేది ఈ కేసులో చాలా కీలకమైన పరిణామం. ఎట్లా ఉన్నది ప్రొసీజర్, ఎట్లా ఉంది? వైవి సుబ్బారెడ్డి ఏం చెప్తున్నాడు? మేము పరీక్షించిన తర్వాతే నెయ్యిని లోపలికి తీసుకెళ్ళాము అంటున్నాడు. మరి వీళ్ళు జరిపిన పరీక్షలేంటి? లోపలికి వెళ్ళిన తర్వాత జరిగిందేంటి? లోపలికి వెళ్ళిన తర్వాత పోర్టు కార్మికులు చాలామంది, అంటే చాలామంది చాలాసార్లు మొత్తుకున్నారు, నెయ్యి బాగలేదు, లడ్డు కరెక్ట్గా రాదు, లడ్డు ముద్ద కట్టడానికి కూడా రావట్లేదు, ఓ నిలవ ఉండట్లేదు, మధురమైన వాసన ఉండట్లేదు అని పోర్టు కార్మికులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న నాథుడే లేడు. ఇదంతా ఎవరి జాబ్ అంటే ఈ జనరల్ మేనేజర్ ప్రొక్యూర్మెంట్ అతను చూడాలి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు పోర్టు కార్మికుల్ని పిలిచి ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు, ఏంటయ్యా లడ్డు ఇట్లా ఉన్నది, మరి ఈ లడ్డు ప్రసాదాన్ని మన్నిక పెంచటానికి ఏమేం చర్యలు తీసుకోవాలి, మీ వల్ల అవుతుందా కాదా అని చెప్పి ఆయన అడిగినప్పుడు, మీరు ఏం లేదండి, మీరు ప్యూర్ ఆవు నెయ్యి తెచ్చివ్వండి, మేము లడ్డు తయారు చేసి చూపిస్తాము, అది ఎంత వాళ్ళందరూ పోటు కార్మికులందరూ కూడా భక్తి భావనతోటి మడి ఆచారం పాటించి చేస్తారు. అదేవిధంగా శ్యామలరావు ఈవోగా ఉన్నప్పుడు బయట నుంచి తెప్పించిన ప్యూర్ ఆవు నెయ్యితోటి లడ్డు తయారు చేసి ఇస్తే శ్యామలరావే ఆశ్చర్యపోయాడు, ఇంత అమోఘంగా ఉన్నది, మరి పోటులో ఇదేంటి ఇట్లా జరుగుతున్నది అంటే అప్పుడు కల్తీ నెయ్యి అంశం బయటకు వచ్చింది. కల్తీ నెయ్యి అంశం బయటకు వచ్చిన తర్వాత ఇదంతా కూడా అంటే చంద్రబాబు నాయుడు బయటికి చెప్పేశాడు, స్వామివారిని అపవిత్రం చేశాడని చెప్పి వీళ్ళందరూ ఎవడైతే కల్తీ చేశాడో, అంటే కల్తీ చేయటం తప్పు కాదట, కల్తీ జరిగింది అని చెప్పటం తప్పుట. అది వితండవాదం ఇట్టగే ఉండదు. వైసీపీ లీడర్లు చేసే వాదనలన్నీ ఇటువంటి వితండవాదనలే ఉంటాయి. అక్కడ చంద్రబాబు నాయుడు ఎంతో ఆవేదనతోటి వాళ్ళ ఎమ్మెల్యేలకి చెప్పాడు, ఏమి రాజకీయాలయ్యా, ఈ రాజకీయాలు చూస్తుంటే నిజంగా కూడా చాలా బాధేస్తున్నది, ఆఖరికి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా కల్తీ నెయ్యి వాడారు అని చెప్పి ఆ సందర్భంలో ఆయన చెబితే దానికి వైవి సుబ్బారెడ్డి అబ్జెక్షన్ చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వెట్ట చెబుతావు? నువ్వు కల్తీ చేశావా చేయలేదా అంతవరకే చెప్పాలి తప్ప చంద్రబాబు నాయుడు చెప్పటం తప్పు అంటాడు. చంద్రబాబు నాయుడు చెప్పటం వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటాడు. అందుకని విచిత్రమైన వాదనలు, ఈ తిక్కతిక్క వాదనలు ఎందుకు చేస్తున్నారు అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు దొరుకుతూ ఉన్నాడు. ఈ రోజున జిఎం ప్రొక్యూర్మెంట్ దొరకటం అనేది, అతన్ని అరెస్ట్ చేయటం అనేది ఈ కేసులో చాలా కీలకమైన విషయం. ఈ కేసులో దాదాపుగా సాక్ష్యాలు ఆధారాలు దొరికినట్టుగానే భావించాలి. లేకపోతే జిఎం ప్రొక్యూర్మెంట్ని అరెస్ట్ చేయరు. ఈ జిఎం ఇప్పటికే ధర్మారెడ్డి అప్రూవర్గా మారినట్టుగా కొన్ని వార్తలు ఉన్నాయి.
ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదు అని చెప్పి సాక్షి మీడియా విపరీతంగా ప్రచారం చేస్తున్నది. మరి ధర్మారెడ్డి అప్రూవర్గా మారిన విషయం ఎల్లో మీడియాకి ఎట తెలుసు అని అడుగుతున్నది. అంటే ధర్మారెడ్డి అప్రూవర్గా మారాడని ఈనాడు, ఆంధ్రజ్యోతి వీటిలో రాశారు. అందుకని ఎల్లో మీడియాకి ఎట తెలుసు అంటున్నాడు అని అదే సాక్షి పేపర్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ రాశాడు, ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదు అని. మరి ధర్మారెడ్డి అప్రూవర్గా మారలేదని మరి ఈ నీలి మీడియాకి ఎట తెలిసింది? ఎల్లో మీడియాకి తెలియలేదు, మరి నీకెట తెలిసింది? అందుకని వీళ్ళు బుకాయించటం నేర్చుకున్నారు. నేరం చేసి కోట్లాది రూపాయలు గడించి ఆ ధన మదంతో వీళ్ళు ఎదుటి వాడిని తప్పుపడుతూ మాట్లాడటం అలవాటు చేసుకున్నారు. ఈ రోజున వైవి సుబ్బారెడ్డి ఢిల్లీలో అతను చెప్పిన మాటలు అవన్నీ చూస్తే అతని కంఠంలో వణుకు చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది. దానికి తగినట్టుగానే ఈరోజు పోలీసులు జిఎం ప్రొక్యూర్మెంట్ని అరెస్ట్ చేశారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.